Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటి అంటే srisailam వెళ్ళినప్పుడు రూమ్ ఎక్కడ తీసుకోవాలి అని ఆలోచిస్తున్న వాళ్ళకైతే ముందుగా రూమ్ ఎలా తీసుకోవాలో ఈ వీడియో చూస్తే అయితే అర్థమైపోద్ది. రూమ్ అనేది చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. అలానే ఫ్రైడే సాటర్డే వెళ్ళే వాళ్ళకి ఏంటి అంటే రూమ్స్ అనేవి దొరకవు. ఇక్కడ రూమ్స్ ఉంటాయని కానీ ఎవరికి తెలీదు. టెంపుల్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి గోపురం అయితే కనిపిస్తుంది. శ్రీశైల దేవస్థానం నందనికేతన గెస్ట్ హౌస్ అని ఉంటుంది. మనం స్వామివారికి గుడికి స్టార్ట్ అయ్యేటప్పుడే మనకైతే రైట్ సైడ్ అయితే వస్తుంది శ్రీశైల దేవస్థానం నందనికేతన గెస్ట్ హౌస్ అని. దీని లోపలికి ఎంటర్ కాగానే మనకేంటి అంటే నేను చెప్పిన రూమ్ ఏంటి అంటే మనకైతే రైట్ సైడ్లో అయితే వస్తుంది. శ్రీ శృంగేరి శారదా నిలయం అని అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే బ్యాచిలర్స్కి అయితే అలౌ లేదు, సింగిల్గా ఎవరు వెళ్ళినా అయితే అలౌ లేదు. విత్ ఫ్యామిలీ వెళ్తేనే ఆధార్ ప్రూఫ్స్ ఉంటేనే రూమ్ అయితే ఇస్తారు. కానీ ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. మనకైతే గుడికి అయితే దగ్గరగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ అన్ని క్యాస్ట్ల వాళ్ళకైతే అలౌ అయితే ఉంది. అలానే ఇక్కడ అంతా బ్రాహ్మిన్స్ అయితే చూస్తూ ఉంటారు. ఆ వంట కానీ బ్రాహ్మిన్సే చేస్తారు అన్నట్టు మర్చిపోయాను. ఇక్కడ ఫుడ్ కానీ వాళ్ళే అయితే పెడతారు, కానీ వాళ్ళకి కొంచెం ముందుగా అయితే చెప్పాలి. లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. బయటే చెప్పులు అయితే వదిలేసుకొని వెళ్ళాలి. టెంపుల్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది. చాలా నీట్గా ఉంటుంది. మనకి బయట చూస్తేనే అర్థమైపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. అలానే ఎక్కడ చూసినా సీసీ క్యామ్స్ అయితే ఉంటాయి. ఫుడ్ అయితే అలానే ఇక్కడ ఫ్రీగా అయితే పెడతారు. ఆఫ్టర్నూన్ అలానే నైట్ టైం అయితే పెడతారు. మనం ఇక్కడికి ఎంటర్ కాగానే మనకి స్ట్రైట్గా అయితే ఆఫీస్ రూమ్ అయితే కనిపిస్తుంది. అక్కడ మన ఆధార్ కార్డ్స్, మనం ఎవరెవరు ఉంటున్నాము వాళ్ళ ఆధార్ కార్డ్స్ అన్నీ సబ్మిట్ చేసి మనీ కట్టాము అంటే మనకైతే కీ అయితే ఇస్తారు. మాకైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇచ్చారు. అలానే ఇక్కడ లిఫ్ట్ ఫెసిలిటీ కానీ ఉంది. ఇంకొక త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. మనకి ఫుడ్ పెట్టేది వచ్చి థర్డ్ ఫ్లోర్లో అయితే పెడతా పెడతారు. కానీ ఫుడ్ దగ్గర ఏంటి అంటే మనం మా ఆఫ్టర్నూన్ తినాలి అంటే మార్నింగ్ సెవెన్ ఎయిట్ అప్పుడు అయితే చెప్పాలి. నైట్ తినాలి అంటే మనం ఈవినింగ్ చెప్పాము అంటే మనకి ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు. ఎలాంటి మనీ అయితే తీసుకోరు. అలానే మేము తీసుకున్న టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. ఒకటి వచ్చి ఈ టూ బెడ్స్ ఉండేది, ఇంకోటి వచ్చి ఫోర్ బెడ్స్ ఉండేది. ఫోర్ బెడ్స్ ఉండేదాని కాస్ట్ ఎంత అంటే థౌజండ్ రూపీస్ అయితే పడింది. టూ బెడ్స్ ఏంటి అంటే ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. చాలా తక్కువగా అయితే వచ్చింది. అలానే అన్నట్టు మర్చిపోయాను, హాట్ వాటర్ కానీ వస్తాయి. ఫైవ్ టు సెవెన్ వరకు అయితే మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ వరకు అయితే మనకైతే హాట్ వాటర్ అయితే వస్తాయి. రూమ్ చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్గా ఉంది. ఫోర్ బెడ్స్ అయితే వచ్చాయి, ఒక సోఫా వచ్చింది, అలానే టూ చైర్స్ వచ్చాయి, మనకు ఒక టేబుల్ అనేది వచ్చింది. ఫోర్ బెడ్స్కి మనకి ఫోర్ పిల్లోస్ వచ్చాయి, ఫోర్ బెడ్షీట్స్ వచ్చాయి. ఇంత తక్కువ కాస్ట్కి రూమ్ అయితే చాలా బాగుంది. అలానే ఫోర్ బెడ్స్ ఉండేదానికి ఏంటి అంటే టూ బాత్రూమ్స్ అయితే వచ్చాయి. టూ బెడ్స్ ఉండేదానికి ఏంటి అంటే వన్ బాత్రూమే వచ్చింది. రూమ్స్ అయితే చాలా నీట్గా క్లీన్గా అయితే ఉంచున్నారు. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే వాష్రూమ్స్ కానీ చాలా బాగున్నాయి ఇక్కడ. అలానే ఎవరన్నా కనుక srisailam వెళ్తుంటే ఈ వీడియోని అయితే షేర్ చేసేసేయండి. అలానే ఫుడ్ పెట్టారు అని చెప్పాను కదా, ఇన్ని వెరైటీస్ అయితే పెట్టారు. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.